7వ తారీఖు 7వ నెల ఒంటరిగా ఇక్కడ వచ్చాడు. 7/7/77 ఒక్కడే వచ్చాడు. దేవుని కృప. వచ్చిన 3 నెలలకే దివిసీమ తుఫాను, వచ్చిన 3 నెలలకే 77 తుఫాను తెలుసా మీకు? తెలియదుగా. అన్నీ కుర్రకొంకలం, అన్నీ కొత్త గోరెలు. 77వ సంవత్సరం దివి తుఫాను, దివిసీమ తుఫాను ఇక్కడికి వచ్చింది. July, August, September, October, November, 5 నెలలకే తుఫాను. ఏదో ఈ ఈత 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 కొమ్మలు తీసుకొచ్చి, ఈత చెట్టుకున్న మట్టలు తీసుకొచ్చి ఏదో చిన్న పాకేసుకుంటే అది కూలిపోయింది, కూలిపోయింది. ఒక్కడే అడ్డుపంచి కట్టుకొని, మీసాలు ఉండేవి కాదు, అంటుకత్తిరేసుకొని, ఇది ఇక్కడ తుఫాను బాధితులందరికీ, తాటాకులు పోయిన వాళ్ళందరికీ వెదురు బొంగులు, వెదురు బొంగులు పోయిన వాళ్ళందరికీ తాటాకులు, రెండు పోయిన వాళ్ళకి అట్లా ఇస్తా ఉంటే రోజంతా క్యూలో నిల్చొని ఇది 2 కేజీల బియ్యం కోసం దగ్గరకు వచ్చేసరికి ఆడు చౌకతో ఆడు ఏమనంటాడని, చౌకతో కరమని డీలర్, రేషన్ డీలర్, హే ఈ కుటుంబాలకి ఇచ్చేది సన్నాసులకి ఇవ్వం, పెళ్లి పేరెంట్ లేని సన్నాసులు కాదు, చర్చిలో వాళ్ళకి అస్సలు ఇవ్వం, గెట్ అవుట్. కాదండి, గత 4 రోజులైంది భోజనం చేసి చాలా ఇబ్బంది కాదు. ఏ చర్చిలో వాళ్ళకి ఇవ్వమంటే ఉదయం 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు నుంచొని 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 ఉసూరుమంటూ చీకట్లో నడుచుకుంటూ వచ్చి కూర్చుని రోజులు తరబడి తిండి తిప్ప, ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు. ఈ గుంటూరు నుంచి, ఈ లేమల్ల నుంచి గుంటూరుకి ఎన్నో వందల సార్లు నడిచెళ్ళి ఉంటాడు, ఛార్జీలకి డబ్బులు లేక ఖాళీ నడకన. 2-3 రోజులు, 4-5 రోజులు తిండి తిప్పట్లు లేక రోజులు తరబడి, ఒకసారి కాదు, 2 సార్లు కాదు. ఈ చింత చెట్లు ఉన్నాయి కదండి, లేత చింత చిగురు తిని ఆ పులుపుకి వాంతులు చేసుకొని కళ్ళు తిరిగి అక్కడ పక్కన పడిపోతే కుక్కలు వచ్చి ఆ వాంతి తింటా ఉంటే పొలాల్లో పనిచేసుకునేవాళ్ళు, అమ్మో ఎవరినో కుక్కలు బిక్కు తింటున్నాయని పరిగెత్తుకుంటూ వచ్చి నీళ్లు చల్లి లెగ్గొట్టి, ఏంటి బాబు ఏంటి నువ్వు, అరే అక్కడ ఆ కొండ కింద ఉంటావు నువ్వేనా? నేనేనండి. ఏమైంది? వారం రోజులైంది అన్నం తిని, చింత చిగురు తినేసాను, వాంతులు చేసు.
ఈలోగా పొలాల్లో పనిచేసుకునే వాళ్ళు ఉదయాన్నే వాళ్ళు ఈ గొడ్డుకారం కలుపుకొని లుంగీలోనో లంగాలోనో కట్టుకొచ్చుకుంటారు అన్నం మూట. వాళ్ళు సగం తినేసి, 2 సార్లు వాళ్ళు తినేసి మిగిలిన ఎంగిలి అన్నం ఉంటుంది, అది పెడితే తిని నీళ్లు తాగి వాళ్ళకి thanks చెప్పి మరలా వీళ్ళు ఒక్కరోజు కాదు. ఈ దయనీయమైన పరిస్థితుల్లో వెల్ విషర్స్ అంటారు వీళ్ళని, వెల్ విషర్స్ అంటారు. యోగక్షేమాలు కోరుకున్న చాలామంది వచ్చి, ఇదిగో మా సంస్థలో చేరు, మా సంస్థలో చేరు, మా ఆధిపత్యానికి లోబడు, నిన్ను కూడా కాస్త కోస్తో డైరెక్టర్ని చేస్తాంలే, నువ్వు రిపోర్ట్ రాయి, మేము సపోర్ట్ తెప్పిస్తాం, మేము డాలర్లు తెప్పిస్తాం, నువ్వు కాళ్ళలు ఎగరేసుకోవచ్చు. లేదండి, నన్ను ప్రభు పిలిచిన పిలుపు ఏర్పాటు అది కాదు. అయినా నన్ను పిలిచింది నా దేవుడు నమ్మకస్తుడు, ఆయన సర్వాధికారి. మీ అధికారానికి నేను అప్పచెప్పుకోవడం ఏంటి? No, no, no.
వచ్చే వారం జరిగే సువార్త సభలకి తప్పకుండా రండమ్మా. ఇదిగో అమ్మా, సభల్లో రోగులు తీసుకొచ్చి ప్రార్థన చేయించుకోండి. అను, నువ్వు తప్పకుండా రావాలి. ఇదిగో తమ్ముడు, ఏమన్నా బాగుండవా? వచ్చే వారం సువార్త సభకు వచ్చాయి. అవా, ఇదిగో యేసు ప్రభు మాట వింటే మన కుటుంబాలన్నీ బాగుపడతాయి. ఇదిగో అమ్మా. అన్నా, పిల్లకాయలు తీసుకుని కూటానికి వచ్చానా? అన్నా, మీరందరూ బాగుపడాలంటే ఈ సువార్త కూటంకి వచ్చి యేసు ప్రభు చెప్పే మాటలేనండి. మీరే కాదన్నా, మీ కుటుంబాలు అన్నీ బాగుంటాయి. తీసుకోనా, తప్పకుండా వస్తారు కదా. రే పిల్లకాయలారా, మీరు కూడా వచ్చే దేవుడి పాటలేనండి, మంచి మంచి పాటలు పాడతారు. అక్క, కూటానికి వచ్చి యేసు ప్రభువుని తలుచుకోండి, మీ కష్టాలన్నీ పోతాయి. తమ్ముళ్ళు, వచ్చే వారం సువార్త కూటానికి వచ్చే.